రోహిణి గురించి నిజం తెలుసుకుని చుక్కలు చూపిస్తున్న మీనా ఆనందంలో బాలు రవి షాక్లో మనోజ్ ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి గురించి మీనా ఎలా తెలుసుకుంది? మరి రోహిణికి ఎలా బుద్ధి వచ్చేలా చేసింది? రోహిణి మీనా బాగానే ఉంటున్నారు కదా, మరి మీనా విషయంలో రోహిణి కూడా ప్రభావతిలాగా మాటలు అనడం మొదలుపెట్టిందా? అందుకనే మీనా తనకు బుద్ధి చెప్పాలని ఇలా చేస్తుందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రెస్టారెంట్లో అడిగిన గొడవకి ఇంకా ఇంటి దగ్గర ఇంకా కొంచెం గొడవ పెరుగుతుంది. ఇంకా అలా పెరిగి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ ఇంకా ప్రభావతి మీనాను ఇటు బాలుని అనేసరికి వెళ్ళిపోతాను, ఖచ్చితంగా వెళ్ళిపోతాను, వీడు మింగిన నలభై లక్షల రూపాయలు ఇస్తే ఖచ్చితంగా వెళ్ళిపోతాను అంటూ ఇంకా మీనాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు ఇంకా తన రూమ్లోకి. ఏంటి ప్రభ ఏం మాట్లాడుతున్నాం? అయినా వాడు వెళ్ళవలసిన అవసరం ఏముంది? వాడు నా కొడుకు, ఈ ఇంట్లోనే ఉంటాడు. నా కొడుకులు పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు, ఎవరిని వెళ్ళమనే హక్కు అధికారం నీకు లేదు. నువ్వు ఈ ఇంటికి కోడలుగా వచ్చావు, నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్తితో ఏమీ కట్టలేదు, నా కష్టార్జితంతోనే కట్టానంటూ ఇటు ప్రభావతి నోరు కూడా మూంచేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడదు. ఇంకా ఎవరు కూడా మీనాతో సరిగ్గా మాట్లాడరు. మీనా కూడా నువ్వేం బాధపడద్దు మీనా, నీ పని నువ్వు చేసుకో, నిన్నెవరైనా ఏమైనా అంటే నాకు చెప్పు, నువ్వు మాటలు పడవలసిన అవసరం లేదు, నువ్వు ఈ బాలుగాడి భార్యవి, నువ్వు అందరిలాగే నీకు ఇంట్లో హక్కు అధికారం ఉంది. ఆవిడ కొత్త కోళ్ళు అయితే నెత్తిన పెట్టి చూసుకుంటుంది మా ప్రభావతమ్మ, అంతే తప్ప నువ్వేమీ తగ్గి ఉండవలసిన అవసరం లేదంటూ మీనాకు చెప్తాడు. ఇంకా బాలు ఎప్పట్లాగే ట్రిప్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ రోజైతే సత్యానికి మనసు అంతా కూడా ఏదో ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. ఏమైంది మావయ్య గారు, ఎందుకంతలా చాలా నీరసంగా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారని చెప్పాను కానీ ఏమోనమ్మా, నా మనసు అంతా ఏదో ఆందోళనగా ఉంది, నాకు కావలసిన వాళ్ళకి హెల్త్ ఏదో బాగోలేనట్టు నా మనసు నాకు చెప్తుంది అని చెప్పాను కానీ అక్కడ అమ్మమ్మ గారికి ఏదైనా ఒంట్లో బాగోలేదేమో మామయ్య గారు, ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా అని చెప్పాను కానీ అవునమ్మా, మా అమ్మతో రెండు మూడు రోజుల నుంచి నేను మాట్లాడనే లేదు, సమయానికి గుర్తు చేశావు, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అంటూ సత్యం ఫోన్ చేసేసరికి ఫోన్ అయితే లిఫ్ట్ చేయరు. ఇంకా వేరే వాళ్ళ ఫో వేరే పక్కింటి వాళ్ళకి చేసేసరికి పెద్దమ్మకి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశామనగానే ఒక్కసారిగా సత్యం అయితే చాలా కంగారు పడతాడు. తను బయలుదేరి వెళ్ళినా కానీ అక్కడ ఏం లాభం, తల్లిని తను ఎలా చూసుకుంటాడు? ఇంకా గబగబా లోపలికి వచ్చి ప్రభావతి లేగు, తొందరగా రెడీ అవ్వు, మా అమ్మ ఒంట్లో బాగోలేదంట, అక్కడికి వెళ్దాము అని చెప్పాను. కానీ మీకేమైనా బుద్ధుందా? ఇంట్లో కొత్త కోడల్ని పెట్టుకుని మీరు అక్కడికి వెళ్దామని చెప్తున్నారేంటి?
నా కోడల్ని ఎవరు చూస్తారు అని చెప్పాను. కానీ నీకు ఇప్పుడు కొత్త కోడలు వచ్చింది, నువ్వు మా అమ్మకి కోడలివే కదా, మా అమ్మ ఆరోగ్యం అక్కడ బాగోలేదు, అలాంటిది నువ్వు ఇక్కడ కూర్చుని ఇంత తా తాయితీగా సమాధానం చెప్తుంటే మా అమ్మని అక్కడ ఎవరు చూసుకుంటారు అని చెప్పాను. కానీ మీ అమ్మని మీ అమ్మకు సేవలు చేయడానికా నన్ను పెళ్లి చేసుకుంది, అయినా మీ అమ్మను చూడడం నా వల్ల కాదు, నేను ఎవరికీ సేవలు చేయలేను అని చెప్పనేసరికి అంతేలే, డబ్బులు కావాల్సినప్పుడైతే పల్లెటూరు అని కట్ట వెనక ముందు ఆలోచించకుండా అంత దూరం వచ్చావు, ఇప్పుడు నీ అవసరాలన్నీ తీరిపోయాయి కాబట్టి రానంటున్నావు అని చెప్పాను. కానీ మీరు వెళ్తే వెళ్ళండి, ఏదైనా కబురు తెలిస్తే చెప్పండి, తల స్నానం చేస్తాను అని చెప్పనేసరికి ప్రభావతి మీద అయితే చెయ్యెత్తుతాడు సత్యమైతే. ఏంటి కొడతారా, ఏ ఏం మాట అన్నానని, జరిగేది అదే కదా అని చెప్పాను. కానీ నిన్ను కొట్టడం కంటే పశువును కొట్టడం రెండు ఒకటే, చీ నీతో మాట్లాడడం కూడా నాకు చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి బయటికి వెళ్ళిపోయి చూ ఆలోచిస్తూ ఉంటాడు. బాధపడకండి మామయ్య గారు, నేను మీ అబ్బాయితో మాట్లాడి మీ అబ్బాయి నేను వెళ్ళి అమ్మమ్మ గారికి తగ్గేంత వరకు అక్కడే ఉండి వస్తాను అని చెప్పనేసరికి ఇప్పుడే బాలు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు కదమ్మా, ఇప్పుడు మీరు కారు వేసుకుని అంత దూరం వెళ్తే మళ్ళీ వాడికి ఇబ్బంది కదా అని చెప్పాను. కానీ మాకెందుకు మామయ్య గారు కారు, మీ రోహిణి లాంటి వాళ్ళకైతే కారు అవసరం కానీ మాకు ఎలాంటి కారు అవసరం లేదు, మేము బస్కి వెళ్ళి బస్కి వచ్చేస్తాను, ఇప్పుడే ఆయనకి ఫోన్ చేస్తానంటూ ఇంకా బాలు ఫోన్ చేసేసరికి బాలు గబగబా వస్తాడు. లగేజీ సర్దేసావని కానీ సర్దానండి అని చెప్పనేసరికి సరేనన్న ఇంకా మేము వెళ్ళొస్తామని చెప్పాను. కానీ వెళ్ళను చేయను అన్న మాట కూడా అనకుండా ఎంత పరుగులు పెడుతున్నావేంట్రా అని చెప్పాను. కానీ నాకు తల్లి లేని లోటు తీర్చింది నానమ్మ. నానమ్మకు అలా ఒంట్లో బాగోలేనప్పుడు నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను నాన్న, నాకు ఇక్కడ పనులు ఎప్పుడూ ఉండేవే, నానమ్మ గురించే నేను ఆలోచిస్తాను అంటూ ఇంకా బాలు అయితే బయలుదేరతారు. ఇంకా బాలు ఇటు మీనా ఇద్దరు కూడా బస్ ఎక్కిన తర్వాత దగ్గర దగ్గర ఊరు దగ్గరికి వచ్చేసరికి సుగుణమ్మ అయితే కనిపిస్తుంది. పక్కనే చింటు కూడా ఉంటాడు. ఏంటమ్మా ఇలా వస్తున్నారు, ఎప్పుడు ఈ బస్సులోనే కలుస్తున్నాము అని చెప్పాను. కానీ అవును మీరు ఆ రోజు ఇంటికి వచ్చారు కానీ పాపం మీనాకు కాలు నొప్పి వల్ల ఇంటికి వెళ్ళిపోయారు, ఈ రోజు ఖచ్చితంగా రావాలి అని చెప్పాను. కానీ అక్కడ అమ్మమ్మ గారికి ఒంట్లో బాగోలేదంటండి అని చెప్పనేసరికి ఇలా వచ్చి అలా వెళ్ళిపోదురు కానీ అమ్మా, మీరు అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఏ ఆటోనో మాట్లాడుకుని డైరెక్ట్గా మీ ఊరు వెళ్దురు కానీ అని చెప్పి ఇంకా బలవంతం మీద అయితే దిగుతారు. ఇంకా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా బయలుదేరదామా మీనా అని చెప్పనేసరికి వెళ్దామండి, కానీ అమ్ ఉండు మీనా, పోయినసారి వచ్చినప్పుడు నన్ను స్వీట్ చేయమని అడిగావు కదా, అప్పుడు నీ కాలికి దెబ్బ తగలడంతో నేను టెన్షన్ పడి ఏమీ చేయలేదు, ఒక్క పది నిమిషాలు లోపలికి వచ్చి కూర్చోండి, పది నిమిషాల్లో స్వీట్ రెడీ చేస్తాను అని చెప్పాను. కానీ ఇప్పుడేం వద్దమ్మా అని చెప్పి బాలు అంటాడు. ఒక్క పది నిమిషాలంతే బాబు, రండి, మీ ఇంటికి వచ్చినప్పుడు నన్ను ఎంత బాగా చూశారు అంటూ సుగుణమ్మ లోపల గ్రూ వీళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉందన్న సంగతి మర్చిపోయి లోపలికి రమ్మనగానే లోపలికైతే వెళ్ళి కూర్చున్న తర్వాత ఇంకా వెనకాలే ఫోటో అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఆ ఫోటోకి బ్యాక్ సైడ్గా కూర్చుంటారు. ఇంకా స్వీట్ స్వీట్ చేసి తీసుకొస్తుంది. స్వీట్ గబగబా తినేసి వెళ్దామా అని చెప్పాను కానీ ఇంకా కుర్చీలోంచి లేచి వెనక్కి తిరిగి చూసేసరికి ముగ్గురు గ్రూప్ ఫోటో ఉంటుంది. అదేంటి రోహిణి ఇక్కడ ఉంది, రోహిణి ఫోటో మీ ఇంట్లో ఉందేంటమ్మా అని చెప్పనేసరికి ఆవిడ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి మీకు తెలుసా, మీ ఇంట్లో రోహిణి ఫోటో ఉందంటే తను మీ బంధువా లేక అని చెప్పాను కానీ మమ్మల్ని క్షమించండి బాబు, మీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాను, తన జీవితం నాశనం అవ్వకుండా కాపాడే బాధ్యత మీదే, మీరు గనక నిజాన్ని బయట పెడితే అని చెప్పాను కానీ ఏ దేని గురించి అమ్మా మీరు మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ రోహిణి నా కూతురు బాబు, తనకు తండ్రి లేడు, నేనే, మాకు ఇల్లు తప్ప ఏమీ లేదు, తను అబద్ధం చెప్పి మీ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టిందన్న విషయం నాకు తెలుసు, తెలిసినా కానీ నేను ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే నా కూతురికి చిన్నతనంలోనే పెళ్ళయి భర్త కూడా చనిపోయాడు, ఆ చింటూ కూడా తన బిడ్డే, ఆ విషయం బయటపడకుండా అత్త అని పిలిపించుకుంటుంది. మీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతున్నాను బాబు, దయచేసి నిజాన్ని బయటపెట్టి నా కూతురి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అంటూ ఇంకా తను అడిగేసరికి చెప్పనులేండి, అలాంటోడికి అలాంటి భార్య వస్తుందిలే అని తన మనసులో అనుకుని నువ్వు కూడా ఏం మాట్లాడొద్దు మీనా అని చెప్పాను కానీ సరేనండి, ఎవరైనా ఆడపిల్లే కదా, ఆడపిల్ల జీవితమే కదా, నేనేం మాట్లాడను అని మీనా అయితే సైలెంట్ అయిపోతుంది. ఇంకా నేరుగా సుశీలమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. సుశీలమ్మని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. ఇంకా మీనా నాలుగైదు రోజులు సుశీలమ్మ దగ్గర ఉండి చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. పది రోజుల్లో లేచి తిరుగుతుందని చెప్పిన డాక్టర్లే నాలుగు రోజులకే లేచి తిరిగేసరికి చాలా ఆశ్చర్యపోతారు. చాలా thanks Meena అని చెప్పాను కానీ అదేంటి అమ్మమ్మ గారు, మీకు సేవ చేయడం నా భాగ్యంగా నేను భావిస్తాను, దానికి మీరు నాకు ఎందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు, మీరు నాకు అసలు కృతజ్ఞతలు చెప్పొద్దు, నాకు మీకు సహాయం చేయడమే నాకు చాలా ఇష్టం, నా భర్తను మీరు చిన్నప్పుడు ఎంత ప్రేమగా పెంచారో నాకు తెలుసు, అందుకనే నా భర్తను మిమ్మల్ని పెంచినందుకు మీకు ఖచ్చితంగా నేను ఇలా రుణం తీర్చుకున్నాను అనుకుంటాను అని చెప్పి ఇంకా మీనా అయితే అంటుంది. మీనా బాలు ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఇంక ఈ నాలుగు రోజులు ఇంటి దగ్గర లేకపోవడం, ప్రభావతి మీనా గురించి బాలు గురించి చాలా ఎక్కువగానే రోహిణికి నూరిపోయడం అంతా కూడా జరిగిపోతుంది. ఇంకా ఊరు వెళ్ళకముందు రోహిణి క్యారెక్టర్కి, ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత రోహిణి బిహేవియర్కి చాలా తేడా వచ్చేస్తుంది. ఇంకా మీనాని ప్రభావతి అంటే రోహిణి కూడా అలానే చూస్తుంది. బాలుని కూడా ఎక్కడా మర్యాద లేకుండా, ఇంకా తను వచ్చినా కానీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం.
లే తీసి పాడేసినట్టుగా చేయడం అన్నీ కూడా చేసేసరికి మీనాకైతే కోపం వస్తుంది. ఏంటి గతాన్ని మర్చిపోయినట్టున్నావు అని చెప్పాను కానీ ఏంటి నేను గతాన్ని మర్చిపోయానా, నా గతాన్ని నేనేం మర్చిపోతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మీనా ఇలా అంటుంది అని చెప్పి ఇంక అనుకోదు. ఇంకా ఆ రెండు రోజులు గడిచిపోతాయి. మూడో రోజు అయితే బాలు కాఫీ తాగుదామని వచ్చి కూర్చునేసరికి మీనా కాఫీ చేసి తీసుకొచ్చి బాలు చేతిలో పెట్టగానే బాలు చేతిలోంచి లాక్కుని మరీ రోహిణి తాగేస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు, అది నా భర్త కోసం నేను తీసుకొచ్చాను, మీరు తీసుకుని తాగడం ఏంటని చెప్పాను కానీ మీ ఆయనకు ఇంకోటి తీసి తెచ్చుకో, అయినా మీ ఆయన ఏం పెద్ద ఏమి డిగ్రీలు డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఏమీ ఉద్యోగం వెలగబెట్టడం లేదు కదా, కార్ డ్రైవరే కదా అని చెప్పాను కానీ చూడు రోహిణి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకు అని చెప్పాను కానీ నేను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం ఏంటి, మీ ఆయన చేసేదే కదా నేను చెప్తున్నాను అని చెప్పాను కానీ నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నానండి, ఇంకా నా వల్ల కాదు అని చెప్పనేసరికి ఏ ఏం చేస్తావు నీ వల్ల కాకపోతే అని చెప్పి ఇంకా మీనా అయితే అంటుంది. ఎందుకంటే అప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉండరు. ప్రభావతి కామాక్షి దగ్గరికి వెళ్తుంది. ఇంకా సత్యం ఇటు మనోజ్ ఎవరు కూడా ఉండకపోవడంతో ఇంకా అలా గొడవ పెడుతూ ఉంటుంది రోహిణి అయితే. అవును గతాన్ని మర్చిపోతారు, పెళ్ళైనా పెళ్ళి కాలేదని, కొడుకున్నా కొడుకు లేడని అత్త అని పిలిపించుకుని, తండ్రి లేకపోయినా తండ్రి ఉన్నాడని, మలేషియాలో బిజినెస్లని కోట్ల ఆస్తుందని గొప్పలు చెప్పుకుని మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ నాకెలా తెలుసు అని అనుకుంటున్నావా? తెలుసుకున్నాను, అన్నీ తెలుసుకున్నాను. నీ గురించి నాకు బయట పెట్టడం క్షణకాలం, సాక్ష్యాధారాలతో కూడా బయట పెట్టగలను. కానీ నువ్వు నాకులాంటి ఆడపిల్లవే, ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టావని నాతో పాటు సమానంగా నిన్ను కూడా అనుకున్నాను. నేను సంతోషంగా లేకపోయినా నువ్వు సంతోషంగా ఉన్నానని హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ మేము ఊరు వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా నీ నీ చేతుల్లో చేతల్లో మార్పులన్నీ కూడా గమనిస్తున్నాను. నా భర్తను మాత్రం లెక్క చేయకుండా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. దీనికి తెలియని నిజానిజాలు చాలానే ఉన్నాయి. నీ భర్త ఏమీ మామూలోడు కాదు, ఆయన గురించి కూడా నిజాన్ని బయట పెడితే ఎవ్వరు కూడా ఇంట్లో ఉండరు, అది తెలుసుకుని మసులుకుంటే బాగుంటుంది అంటూ మాట్లాడేసరికి సారీ మీనా ఈ విషయం గురించి అని చెప్పాను కానీ నేను నీ అంత ఇంగిత జ్ఞానం లేకుండా మాత్రం ఉండను. ఎవరైనా ఆడపిల్ల అని అనుకుంటాను, కోడళ్ళందరూ సమానమని అనుకుంటాను. నువ్వు అలా మసులుకుని అత్తయ్య గారిని కూడా మారిస్తే బాగుంటుంది, లేదంటే మాత్రం నిజాన్ని బయట పెడతానని చెప్పి మీనా అంటుంది. మరి మీనా అన్నట్టుగానే రోహిణి ప్రభావతిని మారుస్తుందా? రోహిణి కూడా ఇంటి సారీ మీనా కూడా ఇంటి కోడలే అని ప్రభావతి గుర్తించేటట్టుగా రోహిణి చేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.